కేంద్ర ప్రభుత్వం లారీ డ్రైవర్లకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన కొత్త చట్టాన్ని వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ All India Lorry Driver Association పిలుపు మేరకు IOC Tanker Drivers and Cleaners Association ఆధ్వర్యంలో అంతర్గాం మండలం ఐఓసీ డిపో ముందు ధర్నా నిర్వహించి అనంతరం నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, IOC Tanker Drivers and Owners Association అధ్యక్షులు పెండ్యాల మహేష్ మాట్లాడుతూ, రెక్కాడితే గాని డొక్కాడని దీనస్థితిలో ఉన్న డ్రైవర్లను ఏదైనా ప్రమాదం జరిగితే 10 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 7 లక్షల రూపాయల జరిమానా విధిస్తామని పార్లమెంటులో చట్టం చేయడం నిజంగా దౌర్భాగ్యమని, డ్రైవర్లకు వ్యతిరేకంగా చేసిన చట్టాన్ని వెంటనే ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మరి భారత పార్లమెంటులో ఏదైతే డ్రైవర్లకు సంబంధించినటువంటి ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఇవాళ సమ్మె నిర్వహించి, ఇవాళ పెద్ద ఎత్తున డిపో ముంగట ధర్నా కార్యక్రమం నిర్వహించి ఇవాళ నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. దానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇవాళ చదువుకొని ఉద్యోగాలు లేక మరి భారతదేశ వ్యాప్తంగా అందులో తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది యువకులు ఉద్యోగాలు దొరకనటువంటి నేపథ్యంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని డ్రైవర్లుగా వారు వారు ఉపాధి సంపాదించుకొని మరి రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి జీవితాలు అరకోర సరుకులతోటి, అరకోర జీతాలతోటి, జీతాలు సరిపోకపోయినా కూడా రాత్రనక పగలనక మరి డ్రైవర్లుగా విధులు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎక్కడైనా ప్రమాదవశాత్తు అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదాలను ఇవాళ 10 సంవత్సరాల జైలు శిక్ష, 7 లక్షల రూపాయల పరిహారం కట్టాలన్నటువంటి చట్టాన్ని నల్ల చట్టంగా భావిస్తా ఉన్నాం. గతంలో నరేంద్ర మోడీ రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా కూడా నల్ల చట్టాలు తీసుకున్నటువంటి సందర్భంలో ఎముకలు కొరికే చలిలో ఆ రోజు రైతులు పెద్ద ఎత్తున ధర్నా చేసుకొని ఆ చట్టాన్ని విరమించేంత వరకు కూడా వాళ్ళు పోరాటం ఏ విధంగా అయితే కొనసాగించారో అదే విధంగా డ్రైవర్లు కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఈ చట్టాన్ని ఆ చట్టాన్ని వ్యతిరేకంగా, ఆ చట్టాన్ని ఎత్తివేసేంత వరకు కూడా, ఆ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మా శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో, మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఈ డ్రైవర్లకు సంబంధించినటువంటి చట్టాన్ని కనుక వెనక్కి తీసుకోకపోతే రేపు జరగబోయే పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికల్లో ఇక్కడి నుంచే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని బొంద పెడతాం, ఇక్కడ నుంచే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఓటమికి ఇక్కడి నుంచే నాంది పలుకుతాం. తప్పకుండా అందరి కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ట్రక్కులో ఒక రోజంతా జర్నీ చేసి డ్రైవర్లకు సంబంధించిన ఇబ్బందులు తెలుసుకున్నటువంటి వ్యక్తి పెద్దలు రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చేసుకుంటాం, తప్పకుండా మా హక్కులు సాధించుకుంటాం అనేటువంటి విధంగా ఈరోజు ఐక్యంగా పెద్ద ఎత్తున డ్రైవర్ అందరూ కూడా ఇవాళ ధర్నా చేయడం జరిగింది, సమ్మె చేయడం జరిగింది. మేము
ఈ కార్యక్రమంలో IOC Tanker Drivers and Cleaners Association నాయకులు సంగనవేన శేఖర్, నారాయణ, రవి, పరకాల వెంకన్న గౌడ్, రాజేష్, సురేష్, అధిక సంఖ్యలో డ్రైవర్సు అండ్ క్లీనర్సు పాల్గొన్నారు.